Hi viewers, మొన్న 19వ తారీఖు, 20వ తారీఖు, 21వ తారీఖు ఈ 3 తారీఖులకు సంబంధించి తిరుమలలో లడ్డూల ప్రసాదానికి సంబంధించి విక్రయాలు ఎలా జరిగాయి ఏంటనేది ఈరోజు అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకు అయ్యా, లడ్డూలలో కల్తీ జరిగిందా లేదా అన్నది చెప్పారు, ఓకే. ఆ కల్తీలో వచ్చేసి జంతు కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉందని చెప్పారే, అసలు ఎవరైనా లడ్డూలు కొంటారా, ఇంత దారుణం ఏంటి, అదేంటి ఇదేంటి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఫస్ట్ కల్తీ జరగలేదు అన్నది వాళ్ళే. ఏంద్ర రిపోర్ట్లు అని ల్యాబ్ రిపోర్ట్లు చూపిస్తే ఆ కల్తీ జరిగింది అయితే బయట పెట్టేస్తారా, మనం పరువు తీసేసుకుంటామా అన్నదే వాళ్ళే. ఇప్పుడు లడ్డు కొనేవాళ్ళు కొనట్లేదు, పరువు పోయింది అద్దనిదే అన్నారు. నేను చెక్ చేశా, చంద్రబాబు నాయుడు పరిపాలన మీద ధర్మారెడ్డి లాంటి అధర్మారెడ్డి ఉన్నటువంటి రోజులలో ఎలా ఉంది సిచ్యువేషను, ఈరోజు శ్యామలరావు అనబడి సిన్సియర్ ఆఫీసర్ ఈవోగా ఉన్నప్పుడు ఎలా ఉందని చూస్తే శ్యామలరావు యొక్క పనితీరు మీద నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన మీద మాకు నమ్మకం ఉంది. వైసీపీ పాలన జరిగిన అక్రమాలు, అవినీతి, చెత్త చేదారం అన్నింటి మీద విచారణ జరుగుతూ ఉన్నప్పుడు బయటపడుతున్న నిజాలతో మా కళ్ళు తెరుచుకుంటూ ఉన్నాయి. చిచ్చి, ఇక ఈ వైసీపీలు మేము నమ్మం. ఏదైతే నిజమో అదే మేము చేసుకుంటాం. మేము ఏ పార్టీకి చెందినటువంటి కాళ్ళు కాదు, మేము ఆ శ్రీవారి భక్తులం, జరుగుతున్న వాస్తవాన్ని గమనిస్తూ ఉన్నాం. లడ్డూలలో ఈ కల్తీని సప్లై అనేది ఎప్పుడు ఆపేశారు, రిపోర్ట్లు కూడా పాతవే, బట్ ఇప్పుడు ఇష్యూ జరిగింది మొత్తం బయట పెడుతూ ఉన్నారు. అందుకని మేము ఎక్కడ కూడా వెనకడుగు వేయం. మొన్న సెప్టెంబర్ 19వ తారీఖున 3,59,000 లడ్డూలు అమ్మకాలు జరిగాయి. సెప్టెంబర్ 20న 3,16,000 లడ్డూలు అమ్మకాలు జరిగాయి. సెప్టెంబర్ 21 రికార్డు బ్రేక్ అన్నట్టు 3,66,000 లడ్డూలు అమ్మకాలు జరిగాయి. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందండి, ఇప్పుడు భక్తులలో నమ్మకం వచ్చింది. లడ్డు చూసి, ఆ క్వాలిటీ చూసి ఎస్ ఇది ప్యూరిటీ అంటే ఇప్పుడు అర్థమవుతుంది మాకు జగన్ రెడ్డి హయాంలో ఎంత పెద్ద కల్తీ జరిగింది అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు హయాంలో the best వేలో ఎలా వాళ్ళు పరిపాలన చేస్తున్నారు అండ్ కల్తీ లేకుండా ఎలా అమ్మకాలు జరుగుతున్నారో మాకు అర్థమైందని చెప్పి జనాలు కూడా రియలైజ్ అయ్యారు. ఇందులో వైసీపీ వీరాభిమానులు ఉండొచ్చు, ఆ లడ్డు తీసుకొచ్చి ఇంటి దగ్గర ఒకరిని ఇస్తే అందులో క్రైస్తవులు ఉండొచ్చు, తినేవాళ్ళు ముస్లింలు ఉండొచ్చు, వాళ్ళకి అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన హయాంలో ఉన్నటువంటి ఆ టీటీడీ బ్యాచ్ ఎంత దారుణ అవినీతికి పాల్పడ్డారు అని.